హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? kateramma temple శక్తివంతమైన ammavaru temple. బెంగళూరులో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ ఇది తెలిసి ఉంటుంది. సో ఇక్కడ మనం ఏదైనా మొక్కుకొని 9 వారాలు ముడిపి కడితే మనం కోరుకుంది జరుగుతుందని నమ్ముతారు. అలాగే ఈ టెంపుల్లో కాయిన్స్ పెడతారు, చీటీలు రాసి వాళ్ళ కోరికలు అమ్మవారికి చెప్పుకుంటారు. సో మీకు ఇక్కడ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, సో అమ్మవారిని ఎంత బాగా నమ్ముతారు అనేది. సో ఇక్కడనే 252 అడుగుల అమ్మవారి విగ్రహం అయితే కడుతున్నారు. ఇక్కడికి బెంగళూరు, ఏపీ, తెలంగాణ చాలా దగ్గర నుంచి అయితే వస్తున్నారు. అన్ని చోట్ల నుంచి అంత పవర్ఫుల్, అంత నమ్ముతారు. మీరు ఇలా ఈ ముడుపు కట్టి తీరి సో మీరు నమ్మే వాళ్ళు ఈ టెంపుల్ కి ఆల్రెడీ ఎల్లుంటే నాకు కమెంట్ చేయండి. సో అడ్రస్ వచ్చి హుస్కోటి దగ్గర కంబలిపుర విలేజ్. ఇక్కడికైతే బస్సెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మనకు ఒక 10 minutes 15 minutes కి ఒకసారి బస్సెస్ అయితే వస్తున్నాయి. సో మీరు వెళ్ళి మీ అందరి కోరికలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thanks for watching. Please.